కామ్రేడ్స్, మీ ముందు ఇప్పటికే కామ్రేడ్ అన్వేష్ మరి శ్రీధర్ గారు చాలా విషయాలు ఉంచారు. ప్రపంచం గురించి అన్వేష్, ఇక్కడ ఇప్పుడు మన వ్యవస్థలో మనలో ఉన్నటువంటి తత్వాన్నంతా వివరించినటువంటి శ్రీధర్ గారు, మీరు అవన్నీ గుర్తుంచుకోవాలి. నేను వీరికి రాగానే శ్రీధర్ గారు అన్నాడు, మీలాంటి వాళ్ళు 10 మంది ఉండాలని. 10 మందిని ఆడించేద్దాం, 10 మంది కాదు వందల మంది తయారు కావచ్చు మీలాంటి వాళ్ళందరూ. మిమ్మల్ని అందరినీ ఆ విధమైనటువంటి భావంతో పెరగాలని, మీతో పాటు ఉన్నటువంటి యువతరాన్నంతా ఆ రకమైనటువంటి మార్పుకి తోడ్పడాలని కోరుకుంటున్నా. ఇలా మీరందరూ ఈ కౌన్సిల్ జరుపుకుంటూ భగత్ సింగ్ని, చెగువేరాని, మరి జార్జ్ రెడ్డిని, జంపాల చంద్రశేఖర్ని వీళ్ళందరినీ గుర్తు చేసుకుంటున్నారు. వాళ్ళని గుర్తు చేసుకోవటం కాకుండా వాళ్ళుగా మీరు ఎదగాలని నేను కోరుతున్నా. వ్యవస్థలో మార్పు రావాలి. ఈ మార్పు కోసం జరుగుతున్నటువంటి పరిణామాలన్నింటినీ మీరు ఈరోజు చూస్తున్నారు. మీరందరినీ నా లేక ఆలోచించమని చెప్పి కోరుతున్నా. నేనేం ఆలోచిస్తున్నా అనే దానికి వస్తే నాకు గడ్డ వెంకటరామయ్య గారు, బాటన్న, ఎల్లన్న వీళ్ళందరూ చెప్పింది ఏంటంటే, పేదోళ్ళకి అన్యాయం జరుగుతుంది, పెద్దోళ్ళు పెద్దోళ్ళు అయిపోతున్నారు, పేదోళ్ళు ఇంకా చిన్నగా అయిపోతున్నారు. ఈ వ్యవస్థలో చిన్నోడు పెద్దోడు, ఉన్నోడు లేనోడు అనేటువంటి తారతమ్యం ఉండటానికి వీల్లేదు. అందుకనే సమానం కావాలనేటువంటి దాంతో మనందరం ఆలోచించాలి, పనిచేయాలి అన్నారు. ఆ రకంగా ఆలోచిస్తున్నటువంటి క్రమం ఆనాటిది ఎట్లుండేది అనే దానికి వస్తే నిజంగానే 69, 70 ప్రాంతంలో నేను ఖమ్మం ఇల్లెందు రోడ్డు నిర్మాణం జరుగుతుంటే పనికి పోయా. నాకు రూపాయిన్నర కూలిచ్చారు. ఇప్పుడెంత ఒక రోజుకి?
ఇవాళ మేసిన్ పనికి పోయా నేను. ఆ మేసిన్ పనికి పోతే కూడా రూపాయి, రూపాయిన్నర ఇచ్చేవాళ్ళు. ఇవాళ ఒక మేసిన్ మేస్త్రికి 1000 రూపాయలు, 1200. పెద్ద మేస్త్రి అయితే 1200 అట, కాస్త చిన్న మేస్త్రి అయితే 1000 రూపాయలట. ఆయన చేతి కింద హెల్పర్కి 800. అట్లనే ఇంకా కొద్దిగా వెనకబడినటువంటి కూలికి 600 నడుస్తుంది. ఇవాళ రైతు దగ్గరికి పోతే రైతు ఇబ్బంది పడుతున్నటువంటి, రైతు ఏడుస్తున్నటువంటిది. కూలోళ్ళకి కూలి గిట్టటం లేదని మేము గ్రామాలలో ప్రచారం చేసి కూలి పెరగాలని చెప్పి రైతులతోటి, రైతుల పెద్ద మనుషులతోటి మాట్లాడేవాళ్ళం. వాళ్ళప్పుడు బాధపడుతూ కూడా వాళ్ళు రూపాయిన్నర 2 రూపాయలు ఇవ్వటానికి పెద్ద ఇబ్బంది పడేవాళ్ళు. ఇవాళ 600 ఇవ్వటానికి ఇవాళ రైతు ఇబ్బంది పడుతున్నాడు. కూలోడు మేమందరం కూడదీసి సమ్మె చేయించేవాళ్ళం. సమ్మె చేపించి ఆ రైతులను ఒప్పించి రేట్లు పెంచేవాళ్ళం. ఇవాళ కూలి మా అవసరం లేకుండానే నాకింత ఇస్తే వస్తా, లేకపోతే రాను అంటున్నాడు. ఆ రకంగా రైతులు ఇక అదునొచ్చింది, టైం వచ్చింది, మనిషి కావాలి, రారా బాబు 1000 రూపాయలు ఇస్తానని చెప్పి పిలిచపోయేటువంటి పరిస్థితి. ఏదైతే మొత్తానికి తనకు తిండికి కావాలి, దేశానికి తిండి పెట్టాలి. ఆ కూలోడికి ఎంత ఇస్తాను అనేది కాదు, ఎంత ఇబ్బందికి గురవుతాను అనేటువంటి దాన్ని చూస్తే నిజంగా చాలా దుర్భరమైనటువంటి పరిస్థితులు నెలకొని ఉన్నాయి. ఇలా ఆత్మహత్యలు జరుగుతున్నాయంటే ఇంత చేసి ఆరుగాలం కష్టపడితే ఆ పండినటువంటి పంటకి సరైనటువంటి గిట్టుబాటు ధర లేదు. ఆ గిట్టుబాటు ధరల కోసం పోరాడాలంటే, రోడ్డెక్కాలంటే నిజంగానే ఈ ఉన్నాయి కదా ఈ చట్టాలు ఉచితంగా ఇచ్చేటువంటి వీటన్నిటిని ప్రకటిస్తున్నటువంటి దాన్ని చూసి మేము ఇది చేస్తాం అది చేస్తామంటే అది నమ్ముతున్నారు. అట్లే ఎదురయ్యేటువంటి బాధల్ని భరిస్తూ ఉన్నారు. వాటిని నమ్ముతున్నారు, వీటిని భరిస్తున్నారు. అటువంటి పరిస్థితులలో మనం ఉన్నాం, మన జనాభా ఉన్నారు, మన దేశం ఉంది. ఈ దేశాన్ని కాపాడాల్సినటువంటి, దేశాన్ని సమసమాజంగా మార్చాల్సినటువంటి బాధ్యత యువతరం మీద ఉంది. యువతరం మీద ఆశ పెట్టుకొని ఎదురు చూస్తున్నటువంటి ప్రజానీకం ఉన్నారు. మీరందరూ ఎవరు? ఆ ప్రజల్లో భాగస్వాములైనటువంటి వాళ్ళే, ఆ ప్రజల్లో నుంచి వచ్చినటువంటి వాళ్ళే, ఆ ప్రజల కోసం ఆలోచించాల్సినటువంటి అవసరాన్ని మీకు గుర్తు చేస్తున్నా. భారతదేశాన్ని పరిపాలిస్తున్నటువంటి పాలకులు ఉన్న చట్టాలనంతా తుంగలో దొక్కి వాటన్నిటిని మార్పులు చేస్తూ ప్రజలకు వ్యతిరేకమైనటువంటి పద్ధతిలో తీసుకొస్తున్నారు. ఇవాళ మన దగ్గరకు వచ్చినాక, మన రాష్ట్రంలోకి వచ్చినాక ఒక ఆయన 1,00,000 రూపాయలు రుణం మాఫీ చేస్తానని చెప్పి నెలకు సంవత్సరానికి 25,000 మాఫీ చేస్తానన్నాడు. 10 సంవత్సరాలు పరిపాలించాడు. అంతకు ముందు ఉన్న వాళ్ళు ఏం చేశారు అనే దానికి వస్తే వాళ్ళకి ఆ ధ్యాసే లేనటువంటి పరిస్థితి. ఇవాళ ఉన్నటువంటి వాళ్ళు ఏం చేస్తున్నారు? ఇవాళ మొన్న వచ్చినటువంటి వాళ్ళు ఏం చేస్తున్నారు? 2 లక్షలు రుణమాఫీ చేస్తానన్నారు. ఎంతమందికి చేసిండు, ఎవరికి జరిగింది అనే దానికి వస్తే 2 లక్షల కన్నా 10,000 ఎక్కువ ఉన్నా కానీ అది మాఫీ కాలే. ఆ 10,000 కట్టు, ఈ 2 లక్షలు మాఫీ చేస్తాం అంటున్నాడు. ఆ 10,000 లేకనే కదా నువ్వు ఆ 2 లక్షలు మాఫీ చేస్తే ఈ 10,000 నట్టు తిప్పలు పడతా. లేదు లేదు, నువ్వు ఆ 10,000 కట్టినాకనే ఈ 2 లక్షలు మాఫీ అంటున్నారు. అట్లా ఎంతమందికి మాఫీ అయిందని చూస్తే అది శూన్యమే. ఇలా టీఆర్ఎస్ వాళ్ళు ఏం చేయలేదు, కానీ వాళ్ళకి బాలదిలిచ్చి ఆడిస్తున్నటువంటి పరిస్థితి. ఇవాళ రైతు భరోసా ఆయన 10,000 ఇస్తే ఈయన 15,000 ఇస్తున్నాడు. లాస్ట్కి వచ్చేటప్పటికి 12,000కు వచ్చిండు. ఎంతమందికి ఇచ్చిండు? ఇంతకుముందు గుట్టలకి, కొండలకి, రోడ్లకి, వీటికన్నిటికి ఇచ్చిండ్రు. ఇప్పుడు మేము అట్టు ఇయ్యంలే అని అన్నారు. అట్టు ఇయ్యకుండా ఎంతమందికి ఇచ్చిన అని దానికి వస్తే చాలామంది మిగిలి ఉన్నారు. ఇక పోడు రైతులు పోడు చేసుకుంటున్నటువంటి వాళ్ళకందరికీ ఆ పట్టాలు హక్కులు రాకపోయినా కానీ కొంతమందికి వచ్చినాయి. ఇప్పుడు అవన్నీ మారిపోయినాయి. వాళ్ళ దగ్గర పట్టా లేదు, హక్కు లేదు, వాళ్ళకి ఇచ్చేది లేదు. ఆ రకమైనటువంటి పత్రాలు చాలామందికి రాలేదు. ఇవాళ నా పరిస్థితి ఏంటనేది దానికి నేను చెప్తా. నాకున్నదే 6 ఎకరాల పోడు భూమి. ఆ 6 ఎకరాల పోడు భూమికి ఇంతకు ముందు వచ్చినాయి. నేను ఇప్పుడు కేసీఆర్ మంచోడు అనాలా, రేవంత్ రెడ్డి మంచోడు అనాలా చెప్పండి? కేసీఆర్ ఇచ్చిండు, పట్టకాగితం లేకుండా ఇచ్చిండు.
ఐటీడీఏ వాళ్ళు సర్వే చేశారు. ఆ సర్వే రిపోర్టు గవర్నమెంట్కి వచ్చింది. ఆ గవర్నమెంట్కి వచ్చిన రిపోర్ట్ ప్రకారంగా నాకు రైతు బంధు ఇచ్చారు. కానీ ఇప్పుడు వీళ్ళు పట్టా ఇయ్యలేదు, రైతు బంధు ఇయ్యలేదు, ఏది లేదు. ఇంకా నేను ప్రజల కోసం పనిచేసేవాడిని, ప్రజల కోసం మాట్లాడేవాడిని, ప్రజల కోసం రిప్రజెంట్ చేసేవాడిని. మరి నాతో లేదు, నా సంగతి ఏంటి? నేను ఎవరిని అడగాలి? అదే పద్ధతుల్లో నా కోసమే కాకుండా నాతో పాటు గవర్నమెంట్ చేసినటువంటి రిపోర్ట్ సర్వే ప్రకారంగా 14 లక్షల ఎకరాలు పోడు భూమి ఉంది అని రిపోర్టులో ఉంది. వాళ్ళందరికీ పట్టాలు ఇస్తామన్నారు. కేసీఆర్ మళ్ళీ గెలిస్తే ఇచ్చితోడో చచ్చితోడో, కానీ వీళ్ళు ఇస్తామని అనుకుంటే వీళ్ళు ఇవ్వలేదు. 4 లక్షల ఎకరాలకు మాత్రమే వచ్చినాయి. 10 లక్షల ఎకరాలు ఇంకా హక్కులు భుక్తం లేకుండా ఉన్నాయి. వాటన్నిటికీ రైతు బంధు లేదు, రైతు భరోసా లేదు. అటువంటి వాళ్ళు చేసినటువంటి అప్పులకి మాఫీలు లేవు. ఈ పద్ధతుల్లో జరుగుతున్నటువంటి మనం చూస్తున్నాం. ఇవాళ మనం ఏం దాన్ని చూసి నమ్మాలి? నమ్మి నానబోసినట్టు పుచ్చి బుర్రలైనవి అంటారు. నిజంగానే ఆ పద్ధతుల్లో మన బతుకులు ఉన్నాయి. మన బతుకులంటే వీడికి వచ్చిన మీ అందరికి సంబంధించినటువంటి విషయాన్ని పరిగణలోకి తీసుకోవాలి. మీ తల్లిదండ్రులు, మీ కుటుంబాలే కాకుండా దేశంలో ఉన్న మన ప్రజలందరూ, మన కుటుంబాలంతా ఈ పరిస్థితిలో మగ్గుతున్నాయి. అందుకనే ప్రజలందరూ యువతరం మీద ఎన్నో ఆశలు పెట్టుకొని ఉన్నారు. ఈ వ్యవస్థ మారాలి అని, వ్యవస్థలో మార్పు రావాలి అని, ఈ వ్యవస్థలో పెద్దోడు చిన్నోడు అనేటువంటి తారతమ్యం లేని పద్ధతుల్లో పరిపాలన కొనసాగాలని. మరి ఎవరు పరిపాలన చేస్తున్నారు? ఆ పరిపాలన బాధ్యత ఎవరికి అందిస్తున్నాం అంటే భయపెట్టినోడికో, బుజ్జగించినోడికో, డబ్బులు ఇచ్చినోడికో అధికారం కట్టబెట్టుకుంటున్నాం. మరి వాడు డబ్బులు ఇచ్చిండా, బుజ్జగించిండా, భయపెట్టిండా అనేదానిపోతే మనం డబ్బులు కాశపడ్డాం, వాడు బెదిరిస్తే భయపడ్డాం, వాని కోట్లు ఇచ్చాం, అధికారం కట్టబెట్టాం. అధికారం కట్టబెట్టినాక వాని మనం ఇచ్చినటువంటి అధికారాన్ని వాని ప్రయోజనం కోసం చూసుకుంటున్నాడు తప్ప, వీళ్ళందరూ నాకు అధికారం ఇచ్చారు, నేను వాళ్ళ కోసం ఆలోచించాలి అనేటువంటి విజ్ఞత గింత కూడా లేదు. ఇవాళ అందరూ అక్కడక్కడ ఇందిరమ్మ ఇల్లు అంటున్నారు, మరి మనం అక్కలందరినీ ఫ్రీగా బస్సు ఎక్కమని చెబుతున్నారు. అంటే ఫ్రీగా బస్సు ఎక్కితే సరిపోయిందా? ఎటు పోవాలంటే ఫ్రీగా పోతాయేమో, కానీ పోయిన తర్వాత నీకు కావాల్సినటువంటి విషయం, నీకు కావాల్సినటువంటి సమస్య పరిష్కారానికి దిశేది, అటువంటి పరిష్కార మార్గం ఏది, అటువంటి ఆలోచన ఏది లేదు. అదే సమయంలో ఫ్రీ అని చెప్పి అక్కలందరూ పోయి బస్సు ఎక్కుతారు, బాగా ఇబ్బంది పడుతున్నారు. బస్సులు పెంచకుండా, బస్సులు లేకుండా మరి ఫ్రీ బస్సు ఎక్కుతారు మా మహిళలు అంటే సరిపోదు. అట్నే ఇలా ఏది మరి భారతదేశంలో ఉన్నటువంటి పౌరులకు సంబంధించిన హక్కులన్నీ, ఆ హక్కులన్నింటినీ ఏం చేస్తున్నారు? ఇలా కార్మికులు రోడ్డు ఎక్కుతున్నారు, ఉద్యోగులు రోడ్డు ఎక్కుతున్నారు, విద్యార్థులు చదువు కోసం ఇబ్బంది పడుతున్నారు, మరి చదువుకున్నటువంటి వాళ్ళందరూ ఉద్యోగాల కోసం ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళకందరికీ మొత్తానికి రోజువారీ కార్యక్రమంగా ఎప్పుడు బ్రహ్మాండంగా డబ్బా కొట్టుకుంటున్నారు తప్ప వాళ్ళకి సంబంధించినటువంటి సమస్యల పరిష్కారం కావటలేదు, ఆ పరిష్కారం చేయటానికి ప్రయత్నం చేస్తలేరు అనే విషయం మనం గుర్తించాలి. ఆ విధమైనటువంటి పద్ధతుల్లో ఇక్కడ ఉన్నటువంటి సమస్యల పరిష్కార దిశగా మీరందరూ ఎదగాలి, మీరందరూ ఆలోచించాలి. మీరే కాదు, మన దేశంలో, మన రాష్ట్రంలో యువతరం అంతా కూడా ఒక దారికి రావాలి. ఇలా నిజంగా బాధాకరమైనటువంటి విషయం, ఎంత చెడిపోతుంది యువతరం అని అంటే చెడిపోవటానికి మనం కారణమా, చెడిపోవటానికి మన పరిస్థితి కారణమా అనే దానికి వస్తే ఆ కారణాలని సృష్టిస్తున్నటువంటి కారకులైన పాలకులు, ప్రభుత్వాలు, ఆ ప్రభుత్వాల ఊపిలో కొట్టకపోతున్న పరిస్థితులలో తాగటందుకు తయారవుతున్నారు, తాగిన తర్వాత తన్నుకోవటానికి తయారవుతున్నారు, తన్నుకొని సావటానికి తయారవుతున్నారు. ఈ రకమైనటువంటి పద్ధతుల్లో మరి జరుగుతున్న పరిణామాలన్నింటినీ అర్థం చేసుకోవాలి. వాటికి అనుగుణమైనటువంటి పద్ధతుల్లో యువతరాన్ని తయారు చేయాలి. యువతరం మేలుకుంటే ఈ దేశాన్ని ముందుకు తీసుకుపోవటానికి, దేశంలో పరిస్థితుల్ని మార్చడానికి ఎంతో ఉపయోగపడతాయి, ప్రయోజనం జరుగుద్ది. ఆ విధమైనటువంటి మీరు ఇలా జరుపుకునేటువంటి మీరు నిన్నటిదాకా ఏం చేశారు, ఏ కార్యక్రమాలు చేశారు, ఆ కార్యక్రమాలను ఎట్లా నిర్వహించారు, ఆ కార్యక్రమాలు ప్రజల్లోకి ఎట్లా వెళ్ళినాయి, ఆ ప్రజల కోసం మీరు చేసినటువంటి కార్యక్రమాలు ఏంటి, ఇప్పుడు మళ్ళీ ఈరోజు ఇంకా కావలసినటువంటి కార్యక్రమాల్ని రూపొందించుకోవటం కూర్చున్న మీరంతా ఈ విధమైనటువంటి ఆలోచనతోటి ముందుకు సాగాలని చెప్పి మీ సంఘాన్ని బలోపేతం చేయాలి. దేశ ప్రజలందరినీ మేల్కొల్పటానికి, దేశ యువతరాన్నంతా నిలబెట్టడానికి ప్రయత్నం చేయాలని చెప్పి కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.